ఈరోజు మీడియా సమావేశంలో మీ జెట్టిపాలెం వెంకటేష్ జాంబవరాజు, జాతీయ బహు కళాకారుల ఉద్యమ నేతగా, జాతీయ వ్యవస్థాపక అధ్యక్షులు మీ డైరెక్టర్ జెట్టిపాలెం వెంకటేష్ జాంబవరాజు, ఏపీ తెలంగాణ రాష్ట్రంలో అనేకమైన సందర్భాల్లో ప్రియమైన క్రైస్తవ సహోదరులు, అలాగే మా పాస్టర్లు నాటికి నేటికి చరిత్రలో నిలిచిపోయేదే మా క్రైస్తవ పాస్టర్లకి విజ్ఞప్తి. మీ అందరికీ మీ అందరికీ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి స్ఫూర్తితో జైభీములు తెలియజేస్తున్నాను. ఎందుకంటే సర్వే జనుల్ని, సర్వ పాపాలని యేసుక్రీస్తు నిజమైన దేవుడు, పవిత్రమైన దేవుడు. మన క్రైస్తవ మతమే ఒక నిజాయితీగా, నీతిగా, కరుణామయుడుగా, మనలో కరుణ, జాలి, దయ ఈ మూడు యేసు ప్రభు ఎలా మనకు బోధన చెప్పాడో, మీ దగ్గర ఎంతోమంది పాపులు మరి పుణ్యస్థలంలోకి పుణ్యులుగా దాన ధర్మాలు చేసే ఒక శాంతమంతులుగా తయారైనారు క్రైస్తవులు. అన్ని కులాల వారిలో క్రైస్తవ మతం ఉంది. కానీ మా పాస్టర్లకి మీ అందరికీ వందనాలు అంటారు, నేను జైభీములు అంటారు. మీ అందరికీ ఒక విజ్ఞప్తి తెలియజేస్తున్నా ఈ మీడియా ద్వారా. ఎందరో మార్చారు, కానీ మీలో కొంచెం మార్పు రావాలని నేను నా తపన, నా ఆవేశం, నా సిద్ధాంతంలో మీకు చెబుతున్నాను. మీరు యేసు ప్రభు కాడికి ముందు దేవుళ్ళుగా మిమ్మల్ని పూజిస్తాం మేము క్రైస్తవులు అందరూ కూడా. మా క్రైస్తవ మతం తీసుకున్న ప్రతి దళితులే కాదు, అన్ని వర్గాల్లో క్రైస్తవ మతం తీసుకున్న మరి క్రైస్తవ సోదరులు కానీ సోదరీమణులు కానీ మిమ్మల్ని ఎంతో దేవుళ్ళుగా మేము పూజిస్తాం. కానీ మీలో ఒక మార్పు రావాలని ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తున్నాను. ఆ మార్పు అనేది కూడా చెబుతున్నాను. మరి ఒక సంఘంలో నిరంతరం మనకి శనివారం రోజున కానుకలు చెల్లిస్తారు, ఆదివారం రోజు మనకి కానుకలు చెల్లిస్తారు. మనకు పండగ రోజు ఆదివారం అంటే పవిత్రమైన రోజు, శుక్రవారం అంటే పవిత్రమైన రోజు. మరి ఆ సంఘంలో ఒక సభ్యుడు చనిపోయినప్పుడు, ఒక పేదింటి క్రైస్తవ సోదరుడు చనిపోయినప్పుడు కానీ సోదరిమణి చనిపోయినప్పుడు కానీ మీలో ఒక పదివేల రూపాయలు ఇచ్చే దాన ధర్మాలు కనికరించిన ఒక పాస్టర్ ఇంతవరకు నేను చూడలేదు.
మరి అన్నదానాలు చేయాలి. మీరు మమ్మల్ని మారమంటున్నారు, మేము మారుతున్నాం. మీకు ప్రతి శనివారం రోజు, ప్రతి ఆదివారం రోజు మీకు కానుకలు చెల్లిస్తున్నాం. కానీ మీరు ఒక అనాథగా, ఒక దిక్కులేని శవంగా, ఒక తాగుబోతుని, ఒక వ్యభిచారిని, ఒక పాపాత్ముని మార్చేదే మా పాస్టర్లు. మీ దగ్గరికి మేము వస్తున్నాం. మేము ఎంతోమంది మిమ్మల్ని నుంచి బాగుపడ్డ వాళ్ళు ఉన్నారు. మీ చిత్తశుద్ధితో కరుణామయుడు మిమ్మల్నే చూసుకుంటున్నాం దేవుడుగా. కానీ మీలో ఒక మార్పు రావాలని కోరుకుంటున్నాను. మరి మీరు ఆ సభ్యుడు చనిపోయినప్పుడు ఒక పదివేల రూపాయల దానం మట్టి ఖర్చులకి ఇవ్వలేకపోతున్నారు. ఒక పేదింటి రాలు, ఆ క్రైస్తవురాలు చదివించుకుంటే కూలి పనులు చేసి నిరంతరం కష్టపడి మీకు ప్రతి వారం యాభై రూపాయల నుంచి వంద రూపాయల నుంచి జుట్టు పన్నులాగా కానుకలు చెల్లిస్తున్నాం. మరి మీరులో ఆ పేదింటి రాల్ని చనిపోయినప్పుడు కానీ, ఒక పేదవాడు చనిపోయినప్పుడు కానీ, ఒక పాస్టర్ అయినా మట్టి ఖర్చులకి, దినం ఖర్చులకి ఆ కులం వారు, ఆ ఇంటి పార్టీ వాళ్ళు సందాలు వేసుకొని ఘనంగా దహన సంస్కారాలు చేసి పెద్ద కర్మ చేస్తారు దినాలు. మరి ఒక్క పాస్టర్ అయినా మీరు ఒక పదివేల రూపాయలు ఆదుకుంటున్నారా? నేను కళాకారుల సంఘం పెట్టి మాలో ఒక కళాకారుడు చనిపోతే పదివేల రూపాయలు ఇచ్చిన దాఖలాలు ఉన్నాయి. అది సిద్ధాంతం. కానీ మీలో కూడా ఆ సిద్ధాంతం రావాలని ఈ వీడియో ద్వారా మీ అందరికీ తెలియజేస్తున్నాను. తప్పుగా అర్థం చేసుకోవద్దు. మీలో కోటీశ్వరులు ఉన్నారు, కారులో తిరిగే వాళ్ళు ఉన్నారు, పేద పేద పాస్టర్లు ఉన్నారు. మరి మీలో కూడా ఆ పేద పాస్టర్ని డెవలప్ చేయండి, ఆ పేద పాస్టర్ని ఆదుకోండి. ఆ సంఘంలో ఒక సభ్యుడు చనిపోయినప్పుడు మట్టి ఖర్చులకు దాన ధర్మాలు చేయండి. ఒక చదువు లేని నిరుద్యోగిరాలు చదువు ఆగిపోతే ఆ పిల్లకి మీరు ఆ చదువుకున్న వారికి చేయూతని ఇవ్వండి, దాన ధర్మాలు చేయండి, చదువు దానం చేయండి. నిన్నగాక మొన్న ఐదో తారీఖున హైదరాబాదు నుండి వచ్చి తెలంగాణ ఒక ఉద్యమ నాయకురాలు, మరి ఆమె ఒక డాక్టర్ అమ్మ, మన ఒక క్రైస్తవురాలకి, ఒక దళితురాలకి పదివేల రూపాయల ఫీజులకి మరి దాన ధర్మం చేసేలేంది. మీలో ఒక పాస్టర్ అయినా మారాలని కోరుకుంటున్నాను. ఇది వేరే విధంగా మీరు అనుకోవద్దు దయచేసి. పాస్టర్లారా, మీరంటే మాకు దైవంతో సమానం. మిమ్మల్ని మేమెంతో పూజిస్తాం, మీ అడుగుజాడల్లో మేము నడుస్తాం. రాజకీయ పార్టీ నాయకుల మాటలు వినం, కన్న తల్లిదండ్రుల మాటలను చెప్తే వినం, కానీ మా పాస్టర్లు చెప్తే మాత్రం మేము దైవజనులుగా మేము శిరస వహించి మీకు మేము పాదాభివందనాలు చేస్తున్నాం. కానీ మీరు ఆ క్రైస్తవులు ఒక చనిపోయినప్పుడు ఆ క్రైస్తవ మతంలో ఒక పేదింటిరాలు చదువు ఆగిపోయినప్పుడు ఆ కుటుంబాన్ని ఆదుకోండి, ఆ కుటుంబానికి ఒక భరోసా ఇవ్వండి, ఒక ధైర్యం ధైర్యం ఇవ్వండి. మీరు తీసుకోవటమే కానీ ఇచ్చుకోవటం లేదు అంటారు. ఇది బాబాసాహెబ్ అంబేద్కర్ గారు భారత రాజ్యాంగంలో వ్యతిరేకమైన మాటలు కొంతమంది పాస్టర్లు మాట్లాడుతున్నారు, మేము ఇవ్వకూడదని. మరి మేము ఇవ్వచ్చా? ఆదివారం పన్ను చెల్లిస్తున్నాం, శుక్రవారం రోజు పని చెల్లిస్తున్నాం, ఇంటింటికి కుటుంబ ప్రార్థన మీరు నిర్వహించేటప్పుడు మేము కానుకలు చెల్లిస్తున్నాం. ఈ కానుకలు కోటేశ్వరులు అయిన వాళ్ళు ఉన్నారు, కార్లలో తిరిగిన ఉన్నారు, ఇలా కారు మెయింటైన్ చేసే వాళ్ళు ఉన్నారు. కానీ మనలో కూడా పాస్టర్లు చాలా పేదవాళ్ళు ఉన్నారు. ఆ పేదవాళ్ళనైనా మీరు డెవలప్ చేయండి. ఆ పీ ఇంకొక విషయం, పల్లెటూరు ప్రాంతంలో పాస్టర్గా ఉన్న రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న పాస్టర్లకు, క్రైస్తవులకు నేను ఒక విజ్ఞప్తి మరొక మీకు చేతులెత్తి నమస్కరిస్తున్నాను. ట్యూషన్ చేసుకొని స్కూల్కి వెళ్ళి ఒక పిల్లలు మన పల్లెల్లో నాలుగు గంటలకి ఐదు గంటలకి స్కూల్కు వదిలిపెట్టంగానే వాళ్ళు పలక బలపాలు అక్కడ పడేసి బజార్లో అమ్మడి తిరుగుతారు. వాళ్ళని ట్యూషన్ చెప్పండి, రెండు గంటల క్లాసులు ఇవ్వండి, కలెక్టర్లను చేయండి, ఐపీఎస్ని ఐఏఎస్ని చేయండి, మీరు చరిత్రలో నిలుస్తారు. ఎందుకంటే ఆ రెండు గంటలు హోంవర్క్ చేయించినట్టు మరి బై బైబిల్ ట్రైనింగ్ కూడా ఇవ్వండి, ఆ చర్చిలోనే కూర్చోబెట్టండి, మన పిల్లలకు బోధన ఇవ్వండి, చదువు ఇవ్వండి, సంస్కారాన్ని ఇవ్వండి, మన బైబిల్ ట్రైనింగ్ ఇవ్వండి. ఆ హోంవర్క్ చేసి ఆ చదువుకున్న పిల్లల్ని మరి మన యేసు ప్రభు వంద గొర్రెల్లో ఒక గొర్రె తప్పుపోతే ఆ వంద ఒక గొర్రె కోసం పాకులాడి ఆ గొర్రెను కూడా మందలో కలిపిన చరిత్ర మన నిజమైన దేవుడు యేసు ప్రభుకుంది. మీలో అంత శక్తి సామర్థ్యాలు ఉన్నాయని వీడియో ద్వారా మీకు తెలియజేస్తున్నాను. మీరు ప్రతి రెండు గంట ప్రతిరోజు సాయంత్రం రెండు గంట రెండు గంటలు ట్యూషన్ చెప్పండి. మన క్రైస్తవ సోదరుల్ని, సోదరి మనల్ని, పిల్లల్ని ఐఏఎస్ని ఐపీఎస్ని చేయాలని మీడియా ద్వారా మీ అందరికి తెలియజేస్తున్నాను. దాన ధర్మాలు చేయండి, ఆ చదువుకున్న నిరుద్యోగులకి చేయూతనివ్వండి, మరి అన్నదాన కార్యక్రమాలు చేయాలని ఈ వీడియో ద్వారా మీ అందరికి తెలియ తెలియజేస్తున్నాను. బహుజన సిద్ధాంతంగా బహు కళాకారుడిగా మీకు విజ్ఞప్తి చేస్తున్నాను. కేవలం మీ అందరికీ పేరు పేరున రెండు తెలుగు రాష్ట్రాల క్రైస్తవ పాస్టర్లకి, మరి బాగుపడ్డ ధనవంతులైన పాస్టర్లకి, పేదవారు ఉన్న ఆ పాస్టర్లను కూడా మీరు డెవలప్ చేస్తారని ఆశిస్తున్నాను. అందరికీ జై భీములు, వందనాలు. పాస్టర్లకి, క్రైస్తవ మత సోదరులందరికీ జై భీములు, కళాభివందనాలు తెలియజేస్తున్నాను. ఇట్లు మీ జెట్టిపాలెం వెంకటేష్ జాంబవరాజు. తప్పుగా అర్థం చేసుకోవద్దు, దయచేసి మార్పు తేండి, మార్పు కోసం ప్రయత్నిస్తారని వీడియో చేస్తున్నాను. మీ అందరికీ కళాభివందనాలు, జై భీములు.